నా పేరు ఒలి. గత వారం గత నెల సమ్మక్క సార్కి వ్యాపారం పోయినా వాళ్ళు ఎక్స్పైరీ డేట్ అడుగుతున్నారు. వాళ్ళు దాంట్లో ఇది ఎక్స్పైరీ డేటు నేను లేదని అడిగిన, అయితే కానీ మీడియా అతను వచ్చి మాకి కొందరు భయపెట్టినారు. మాకి చుట్టూ దాదాపు నలభై మంది ఉన్నారు. అంటే మేము అడిగినాం, అడిగింటే ఇట్ట అడిగినారు వాళ్ళు.
बात करना कौन?
అడిగింటే మేము లే సార్, మేము కలిపేది పాలు చక్కెర బొమ్మరేమైనా సార్ కలిపేది మేము, కాబట్టి మీరు చెక్ చేసుకుని అడిగినా కూడా అడిగి మేము వాళ్ళు ఏం అడగలేము. మాకి ఎక్స్పైరీ డేట్ అడుగుతున్నారు, నీ ఆధార్ కార్డు అడుగుతున్నారు, నా ఆధార్ కార్డు తెచ్చుకురా సార్ అని అడిగినా సార్ నేను. అయితే కూడా మీ ఓనర్ అడిగినారు, మీ ఓనర్ ఈ మీడియా అతను వచ్చి ఐడి కార్డు కూడా లేదు, ఏం లేదు ఆయన కాడ.
स्टॉप कर, स्टॉप कर।
ఒక మళ్ళీ ఒక ఆడామి కూడా వచ్చినాడు, ఆయన మైకు ఇచ్చినాడు, బాగా చెప్పింది. నేను చెప్పిన మా పిల్లలు తింటారు కూడా తింటారు మేడం అన్నీ నేను కూడా చెప్పిన వాళ్ళకి. అయితే కూడా వాళ్ళు ఏం సంబంధం ఉంటే నేను చెప్పిన వాళ్ళకి అదే అదే నా రిపీట్ కూడా అదే చూడండి అని అడిగిన వాళ్ళకి కూడా అది అడిగిన. వాళ్ళు కింద పారేసిన బండులు అంతా మాకు నష్టమైంది అంతా మాకి అని వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు ఇంటిలో మాకి అని చెప్పిన అంతే.
చేసుకుని తిన్న వాళ్ళు ఎవరికి అట్లా చెయ్యొద్దు.
ఈ వ్యాపారం మేము నలభై సంవత్సరం చేస్తున్నాం వ్యాపారం మేము. అది కాకుండా చిన్నప్పటి నుంచి అదే ఈ వ్యాపారం మాకు ఏం వ్యాపారం రాదు మాకు, ఈ వ్యాపారం వచ్చేది మాకు. దీంట్లోనే బతుకుతున్నారు. ఎవరికైనా కడుపు కట్టకరి మీరు కడుపు కొట్టండి సార్ మీరు, దాంట్లోనే అందరూ బతుకుతున్నారు.
ఎమోషన్స్ బోల్ జరా, ఎమోషన్స్ బోలో.
हाँ, देर देर फिर बोलो।
చుట్టు చుట్టుప దాంట్లోనే మేము సార్ బతికేది మేము. చుట్టుపక్కల వారు అదే వ్యాపారం చేస్తారు మా వాళ్ళు కూడా, వాళ్ళు కూడా కడుపు కొట్టకండి సార్ మీరు.
నేనే వస్తాను.
మేము నలభై సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం సార్ మాది. మా కడుపులో కుట్టాకని ఏమో అప్పు సప్పు చేసుకొని తెచ్చుకొని తినే వల్ల మేము అంతా లేబర్లోనే మేము ఒక పూట జరుగుతూనే జరిగేది మాకు. యా మంచిగా వచ్చినా మీరు క్వశ్చన్లు వేసకుండా మాకు వేస్తున్నారు. మీరు మీ ఆధార్ కార్డు ఏడా, మీకు ఎక్కడి నుంచి వచ్చినారు అన్నాకని పూటి కోసం వచ్చినాం సార్. ఆ అమ్మ మేడారం జాతర అని ఆ అమ్మ వస్తే వ్యాపారం చేయడానికి అంతేకాని మాకు ఏం కుట్రలేదు కుట్రలేదు సార్. మేము బతికేది దీంట్లోనే, మా కడుపు కొట్టకని చెప్పినా మేము చెప్పినా చెప్పినా అందుకోసము లేని పోరి పోరి మీ ఊరికి పోరి అన్నారు మీరు. దానికోసము మా పిల్లలు కడుపు కొట్టకింది సార్.
కడుపు కొట్టొద్దు.
మీరు వచ్చి కొంచెం నష్టం చేసినారు మాకు. బండ్లు కవ్వ అన్ని అంతా గందరగోళం చేసినారు మీరు,
అంద కింద పడేసి.
అంతా కింద పని చేసినారు మీరు. దానికోసం సార్ మా కడుపులో కుట్టకని మేము తెచ్చుకున్నాం. తెల్లారితే పుట్ట గడిపేది మా వ్యాపారాలు. అందుకోసం మీరు అట్లా చేయకండి. యా ప్రతి మనిషికి ప్రతి పేద మనిషి కూడా.